గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది శని గోచారం గురించి. ద్వాదశ రాసుల వారికి శని గోచారం అంటే March twenty ninth twenty twenty ఫోర్కి మీనానికి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు. సో ఆ గోచారం ద్వాదశ రాసుల వారికి ఫలితాలు ఎలా ఇస్తాయో చూద్దాము. మనం జనరల్గా మాట్లాడుకోవాలి అంటే శనీశ్వరుడు మనకి తెలుసు చాలా ఇబ్బంది పట్టే ఒక గ్రహం. అందరూ భయపడుతూ ఉంటారు, ఎందుకంటే ఏలినాటి శని వచ్చినా కానీ, లేకపోతే లగ్నంలో శని ఉన్నా కానీ, లేకపోతే ఏంటంటే శని మహాదశ వచ్చినా కానీ. సో పరిహారాలు చేస్తే కనుక ఎప్పటికైనా సరే శని ప్రీతి అనేది మనం పొందుతూ ఉంటాం అన్నమాట. అండ్ శాంతించాలి అంటే శాంతి జపాలు పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. బట్ ము అంతకన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకి తెలుసు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. దీంట్లోనే ఏంటంటే ఫ్రెండ్షిప్స్, ఎనిమిటీ అనేవి రెండు ఉంటాయి అన్నమాట. అంటే సంబంధాలు, సత్సంబంధాలు ఉంటాయి, వేరే సంబంధాలు ఉంటాయి అన్నమాట. ఎప్పటికైనా మనం మార్స్, సన్ అండ్ జూపిటర్ కలిపి మనం చెప్తూ అంటే అంటే ఏంటి వాళ్ళు ఫ్రెండ్స్ అంటాం, అది ఒక ఒక సెట్ కింద తీసుకుంటాం. మెర్కురీ అంటే ఏంటంటే బుధుడు ఏంటంటే న్యూట్రల్ అనమాట, అన్ని గ్రహాలకి కొంతవరకు న్యూట్రల్ కింద ఉంటారనమాట. మిగతా గ్రహాలు అంటే ఏంటంటే మ్యాలిఫిక్ గ్రహాలు, అంటే చెడు చేసే కొంచెం గ్రహాల కింద మనం శనీశ్వరుడు, అలాగే శుక్రుడు, అలాగే రాహుకేతువుల్ని తీసుకుంటాము. అండ్ ఆల్సో బెనిఫిట్లో ఏంటంటే మనకి మనం చంద్రుని కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇదేంటంటే జనరల్ ఫ్రెండ్షిప్, జనరల్ ఎనిమిటీ. కానీ లగ్నానికి వచ్చినప్పటికి ఏంటంటే అన్ని మారిపోతూ ఉంటాయి అన్నమాట, లగ్నం కానీ రాశి కానీ. సో టెంపరీ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది, పర్మనెంట్ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే పర్మనెంట్ ఫ్రెండ్షిప్ గురించి నేను ఇప్పుడు చెప్పాను అనమాట. ఎందుకు ఇది చెప్పాను అంటే బేసిక్గా మనం చూసామంటే శనీశ్వరుడు మీనానికి వస్తున్నారని ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం. సో మీనం ఎవరిది, ఓనర్షిప్ ఎవరిది అంటే ఆ రాశికి అధిపతి ఎవరు, గురు అయ్యారనమాట. సో గురువుకి ఏంటంటే ఈయన శనీశ్వరుడు ఎలా ఆ ఇంట్లో ఎలా ఉంటారు అనేది ఏంటంటే ఆయన ఎనిమియా లేకపోతే మనకి ఫ్రెండా లేకపోతే న్యూట్రలా, లేకపోతే ఏంటంటే మనకి ఎలాగా ఆ ఇంట్లో ఎలా ఆ భావంలో ఆ రాశిలో ఎలా ఆయన ప్రవేశ ప్రవేశిస్తారు అనేది మనం మాట్లాడుకోవడానికి మనం ఫ్రెండ్షిప్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. జనరల్గా మనం చూసాము అంటే ఎక్కువ మనం శనీశ్వరుడికి జూపిటర్కి మనం కొంచెం ఆపోజిషన్ అనే చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, ఎనిమిటీ ఉంటుందనే చెప్పుకుంటాం. కానీ ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకున్నాం కదా, గ్రహ ఫ్రెండ్షిప్ గురించి. సో జనరల్గా అయితే జూపిటర్కి శని ఏంటంటే న్యూట్రల్ కిందే మనం తీసుకుంటాం. అంటే ఏంటంటే అటు మరీ చెడు చేరు, అటు మరీ మంచి చేరు అనమాట. న్యూట్రల్ గ్రహం మధ్యస్థంగా ఉండిపోతారు అని చెప్పుకోవడం అనమాట. అదొకటి కాకుండాను శనీశ్వరుడు మూమెంట్ అంటే ఏంటి, ఇప్పుడు ఏలినాటి శని మనం చూసాము అంటే కుంభం అంటే మనకి శనీశ్వరుడు ఓన్ హౌస్ అన్నమాట. ఓన్ హౌస్ నుంచి ఇంకో ఇంటికి వెళ్తున్నారు కనుక ఈ ట్రాన్సిట్ కూడా, ఈ గోచారం కూడా కొంచెం డిఫికల్ట్ ట్రాన్సిట్స్ అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మీనానికి లాస్ట్ ఇయరే ఏలినాటి శని అనేది మొదలైంది. ఇప్పుడు మీనానికి వెళ్తే, శనీశ్వరుడు మీనానికి వెళ్ళినప్పుడు మనకి మేషరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని అనేది ఉంటుందన్నమాట. సో ఏ ఏ రాశికి ఏలినాటి శని ఉంటుందనేది చూద్దాము. ఇప్పుడు మనం చూసాము అంటే కుంభానికి కుంభానికి ఏలినాటి శని లాస్ట్ ఘట్టం, last two and half years. అలాగే మీనానికి మెయిన్ ఘట్టం second two and half years. అలాగే మేషానికి first two and half years ఏలినాటి శని ఉందన్నమాట. మనం ఫ్రెండ్షిప్స్ దీనికే మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఒక గ్రహం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అన్ని గ్రహాలు మనం చూసి మొత్తం జాతకం చూసినప్పుడే మనం కరెక్ట్ రెమిడియల్ మెషర్స్ కూడా మనం చెప్పడం, పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. చాలా మంది కమెంట్ కూడా చేస్తున్నారు, అంటే ఏంటి ఇంగ్లీష్ వద్దు తెలుగులో చెప్పండి అనేది. Astrology అనేది యూనివర్సల్ లాంగ్వేజ్, అంటే ఇంగ్లీష్లో ఏంటి Astrology చెప్పలేమా? సాంస్క్రిట్లో మాట్లాడడం అనుకోండి, ఎందుకంటే Astrology అంతా ఉన్నది ఏంటి ఫస్ట్ సాంస్క్రిటే. సాంస్క్రిట్లో మాట్లాడితే ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికీ అర్థం కాదు. ఇవి ఇలాగ ఇంగ్లీషు తెలుగు మిక్స్ చేసి చెప్పడం ఏంటంటే వైడర్ ఆడియన్స్కి మనం చెప్తున్నాం. సో అన్నెసెసరీ కమెంట్స్ చేయకుండా, అంటే బేవర్స్గా కూర్చుని ఏం పనిలేని వాళ్ళు ఇలా కమెంట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎవరి పద్ధతి వాళ్ళది, మీకు ఇష్టం ఉంటే చూడాలి, లేకపోతే పక్కకి వెళ్ళిపోవాలి. అనవసరమైన కమెంట్లు వద్దు. చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఇంగ్లీష్ వద్దని, అంటే ఏంటి తెలుగులో చెప్తేనే అది ఆస్ట్రాలజీయా లేకపోతే కాదా? అంటే ఇంగ్లీష్ Astrology ఉంది, అలా అయితే అలా అయితే సాంస్క్రిట్లో చెప్తారు, హిందీలో చెప్తారు, అన్ని లాంగ్వేజెస్లోనూ చెప్తారు. మనం తెలుగులో చెప్తున్నాం కనుక ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి చాలా మటుకు తెలుగు పదాలు, చాలా పదాలు వాళ్ళకి తెలియవు. సో దాని గురించి మేమేంటంటే కలపడం చేసి చెప్పడం అనేది జరుగుతుంది. స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడాలి అంటే ఎవ్వరూ మాట్లాడలేరు, కొంతవరకు మాట్లాడతారు. సో అనవసరమైన కమెంట్లు పెట్టకుండా ఉండడం మంచిది. అదొక రెమెడీ కిందే మీరు తీసుకోండి. ఎందుకంటే నెగటివ్ ఎప్పుడు మీరు ఏది చెప్పారంటే ఆ నెగటివ్ మీకే తగులుతుంది, కొంచెం జాగ్రత్త. సో శనికి పరిహారాలు చేయాలి అంటే కనుక శనీశ్వరుడికి ఎప్పటికైనా ప్రీతి ఏంటంటే సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో ఎప్పటికైనా సరే వృద్ధులకు కానీ, లేకపోతే వికలాంగులకు కానీ, లేకపోతే అనిమల్స్ అనుకోండి, అనిమల్స్ కానీ సర్వీస్ చేస్తే కనుక తప్పక వాళ్ళు శని ప్రీతి అనేది పొందుతారు. కొంతమంది ఏంటంటే యాక్చువల్గాను మరీ మీనియల్ టాస్క్ చేయడం అంటే ఏంటి, ఇల్లు ఊడవడాలు తుడవడాలు అంటే మీనియల్ టాస్క్ అంటే సర్వెంట్స్ చేసే సర్విట్యూడ్ అంటూ ఉంటాం అన్నమాట. అలాంటి పనులు కూడా కొంతమంది కావాలని శని ప్రీతి పొందడానికి చేస్తూ ఉంటారు. అదొకటి కాకుండా ఎప్పటికైనా దానాలు కానీ జపాలు కానీ చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే నేను ఇందాక చెప్పినట్టు సర్వీస్ అనేది చాలా చాలా ప్రీతి శనికి. సో మన చేత్తో వండి పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ మనం ఏంటి మాట్లాడుకునేది జనరల్ పరిహారాలే. ఏదైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది రెమెడియల్ మెషర్స్. ఏ ప్లానెట్ని కంట్రోల్ చేయాలి అనేది, ఏ ప్లానెట్కి ప్రీతి అంటే ఏంటంటే అప్లిఫ్ట్ చేయాలి లేకపోతే బ్యాలెన్స్ చేయాలి అనేది మోర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ చాలా మందికి ఉద్యోగాలు కూడా లేకుండా, అంటే బతుకు తెరువు లేకుండా కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఫస్ట్ జాతకం అనేది చూడాలి. మనం మాట్లాడుకునేది ఒక రా రాశి వారిగా మనం మాట్లాడుకుంటున్నాము, అది కూడా ఒక గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం అంతా మీరు విన్నారంటే మీకు క్లారిటీగా అన్నీ తెలుస్తాయి. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ లేకపోతే అపాయింట్మెంట్ సెట్ చేయాలంటే కానీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు. మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే ద్వాదశ రాశుల్లో మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుంభరాశి వాళ్ళ గురించి. కుంభరాశి వాళ్ళకి శని గోచారము March twenty nine twenty twenty five ఎలా ఉందో చూద్దాము. కుంభరాశి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే శని ఆ రాశి నుంచి, అంటే కుంభశని అంటేనే మనకు తెలుసు మూల త్రికోణం హౌస్ అది. ఆయన చాలా బాగుంటారు అక్కడ. అంటే కుంభం అంటేనే మనకు తెలుసు ఎక్కువ ఇస్తారు అని అర్థం అన్నమాట. అంటే అన్నిటికన్నా ఎక్కువ, మనం అనుకోని దానికన్నా ఎక్కువ ఇచ్చే ఒక గ్రహం కూడాను శనీశ్వరుడు. ఆయన ఓన్ హౌస్ నుంచి మనకి రెండో ఇంటికి వెళ్తున్నారు. తప్పక ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఏంటి, మీరు చేసే పనిలో బాగా లాభాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే రెండో ఇంటికి వెళ్తున్నారు కనుక కొంతవరకు ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది తక్కువ అవుతుంది కనుక ఊరట అనేది మీకు కలుగుతుంది. అండ్ ఆల్సో మీరు ఏంటంటే చాలా స్పిరిచువల్ పీపుల్ అని కూడా చెప్పాలి. అలాగే అందరికీ మంచి చేయాలి అనుకుంటూ ఉంటారు. సో మనం మనతో పాటు నలుగురిని పైకి తీసుకురావాలి అనుకునే ఒక రాశి కింద మనం పరిగణిస్తాం ఎప్పుడును కుంభాన్ని. సో తప్పక ఏంటంటే ఎన్జిఓలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే సర్వీస్ చేసే వాళ్ళందరికీ కానీ చాలా బాగుంటుంది, మంచి గుర్తింపు వస్తుంది. అలాగే గుర్తింపుతో పాటు ఏంటంటే సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. And also financial status improve అవుతుంది, సేవింగ్స్ ఇంప్రూవ్ అవుతాయి. బిజినెస్ పీపుల్కి ఎస్పెషల్లీ ఏంటంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషల్లీ బయట బిజినెస్ చేసే వాళ్ళకి, ఫారిన్ టచ్ ఉండే వాళ్ళందరికీ చాలా బాగుంటుందని చెప్పాలి. కుటుంబంలో కొన్ని కలహాలు వచ్చినప్పటికీ ప్రాపర్టీస్ ఇష్యూస్ కానీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అయినప్పటికీ అవి కూడా తీర్పు రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరైనా లాంగ్ టర్మ్గా మనకి లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, లీగల్గా పోరాడుతున్నాడు అనుకునే వాళ్ళందరికీ కొంతవరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక జాతక రీత్యా మనం చూడాలి అంటే అది డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఈ గోచారం మనం మాట్లాడుకునేది ఒక సింగిల్ గోచారమే, సింగిల్ ప్లానెటే అండ్ రాశి వారిగా. సో తప్పక బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలన్నమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు శని తప్పక మంచి చేసే వెళ్తాడు. సో తప్పక మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పాలి. కుటుంబ పరంగా హ్యాపీగా ఉండడం, అలాగే శుభకార్యాల్లో పాల్గొనే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ కుటుంబ పరంగా స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక వాహనం కానీ, లేకపోతే ఇల్లు నిర్మాణం చేయడం కానీ, లేకపోతే ఖరీదైన వస్తువు కొనుక్కోవడం కానీ కనిపిస్తోంది. అలాగే లోన్స్ ఎప్పటికైనా ఇచ్చి ఉంటే కనుక వచ్చే ఛా సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక వీళ్ళకి బాగుంటుంది కుంభరాశి వాళ్ళకి ఈ గోచారం మూలాన్ని అని చెప్పుకోవాలి. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం పరిశీలించుకునే మన రెమెడియల్ మెషర్స్ అనేది చెప్తూ ఉంటాము. తప్పక మమ్మల్ని సంప్రదించవచ్చు. జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలి అంటే కనుక నవగ్రహ హోమాలు చేయడం, ఎస్పెషలీ శని గ్రహానికి హోమాలు చేయడము. అలాగే ఏంటంటే శని ప్రీతి పొందాలి అంటే కనుక తప్పక సర్వీస్ చేయడము నలుగురికి చాలా మంచిదన్నమాట. ఎస్పెషలీ వికలాంగులకు కానీ, లేకపోతే ఒక ఎన్జిఓకి వెళ్ళి కానీ, లేకపోతే ఎల్డర్లీ హోమ్కి వెళ్ళి కానీ చేయడం అనేది చాలా మంచిది. అన్నదానం కన్నా మించిన దానం లేదు కనుక అన్నదానం చేసినా కూడా చాలా మీకు బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి కనుక తప్పక చేయండి, మీకు ఇంకా బాగుంటుంది.